శంషాబాద్ : మున్సిపాలిటీ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు యువకులను పోలీసులు అరెస్టు చేశారు. గత 3 రోజుల క్రితం రాఘవేంద్ర కాలనీలోని ఓ ఇంట్లో దొంగతనం జరిగిన ఘటనపై పోలీసులు విచారణ చేపట్టగా ముగ్గురు యువకులు ఈ ఘటనలో పాల్పడినట్లు గుర్తించారు. వారి వద్ద నుండి సుమారు 18 లక్షల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వారిని రిమాండ్కు తరలించారు.
వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.
ఎంతమంది?
మొత్తం ముగ్గురు నేరస్తులు. అదే 5 కేసులు ఇప్పటి వరకు అయితే ఒకటి అంటే కేసు రిజిస్టర్ కాలేదు, వెహికల్ మాత్రం దొరికింది, అది ఇంకా ఎక్కడ కంప్లీట్ కాలేదు. అది కాకుండా 2 బైక్స్, ఇవి 2 హౌస్ బ్రేక్సింగ్స్ ఉన్నాయి, ఒకటి తాడూరు ఏరియాది, ఒకటి ఇక్కడిది. మొత్తం 5 నేరాలు వాళ్ళని అరెస్ట్ చేసి మేము రిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడ సంబంధం?
ప్రస్తుతం కేపీహెచ్బి కాలనీలో ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటున్నారు ఆ ఏరియాలో. బట్ నేటివ్ ఆఫ్ నాగర్ కర్నూలు అని చెప్తున్నారు ఆ జిల్లా మెగా అక్కడ ఏరియా వాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చి పని చేస్తూ ప్రైవేట్ పని చేస్తూ ఈ దొంగతనాలు చేస్తున్నారు.
స్టూడెంట్స్ సార్?
ఇప్పుడు కాదు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు.
అంటే వృత్తి ఇదే పెట్టుకున్నా సార్, లేకపోతే
టోటల్ వర్త్ 18 lakhs ఉంటుంది.
జల్సాలకు అలవాటు?
జల్సాలు చేయడానికి ఏవైనా స్టూడెంట్స్ కదా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కొన్ని జల్సాలు చేయాలని.